అదిగో చెప్పాను గిన్నె మనీ చూడట్టేసింది వాళ్ళంతా.
చెప్పు, ఏమేమి తీసుకొచ్చి?
పెరుగు ప్యాకెట్ తెచ్చాడు, పెద్ద పాల ప్యాకెట్ తెచ్చాడు, ఇంట్లో బిస్కెట్ ప్యాకెట్ తెచ్చాడు. అయ్యో అబ్బలే ఆ మరమరాల ప్యాకెట్ తెచ్చాడు, పప్పుండు ప్యాకెట్ తెచ్చాడు.
అడుగుచ్చో ఖుషి.
ఈడేనండి మా తమ్ముడు. ఇది చిరగట్ల. అరే ఆల్రెడీ బిస్కెట్ ఉంది, చింపే ఉంది ఒకటి. ఇది చింపిందని చేస్తున్నా నేను. నే గిన్నె తెచ్చుకోపో.
అటు కూర్చో, కింద కూర్చున్నావా?
అన్ని తిన్నాం రా, ఇంకా వాళ్ళు లేరు, వాళ్ళు అడిగిపోయారు. మనం ఉందాం మనం.
అమ్మ రాని అమ్మదే
ఎన్నింటికి వస్తుందమ్మా?
అమ్మ.
ఆకలి వేస్తుందిరా.
కింద కూర్చో, పోయిద్దాడా? ఏ కింద కూర్చో ఖుషి, పోయిద్దాడా? ఖుషి ఇటు.
పెట్టావా? అమ్మ ఫోన్ చేస్తుంది తొందరగా.
నేను వచ్చాని చెప్పేసి అయితే మా బామర్ది అయితే బిర్యానీ తెచ్చారండి, ఫ్రై పీస్ బిర్యానీ.
ఇగో.
అదైతే ప్లేట్లు వేసేది అయిపోయింది కదా.
మమ్మీ వస్తుంది ఇక. తీసు దాంట్లో పడుతున్నా.
కొంచెం పర్లేదు కదా క్వాంటిటీ.
ఇది నార్మల్, ఇది అది ఫ్రై పీస్.
దమ్మా? దమ్ములు ఇది.
ఇదిగో
దమ్ దమ్ దాబా.
3 పీసెస్ వచ్చాయి పెద్ద పెద్ద. ఇదేంటో
కొంచెం చేతి మీద.
కాలిపోతుంది. బాగుంది, వేడి వేడిగా ఉంది.
ఏంది చారు అవన్నీ దాంట్లో పోయింది చారును గోంగూర ఆనియన్స్ వేసాడు సపరేట్గా.
వేసారు.
ఇదిగో ఆనియన్స్. ఇప్పుడేనండి మేము వచ్చాకైతే వెళ్ళి పని తీసుకొచ్చారు మా తమ్ముడు అయితే.
ఖుషి చూడు ఏం చేస్తావు. ఖుషి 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 ఇటు ఖుషిగా ఇటు ఇటు చూడు. ఖుషి మంచి బిజీగా ఉందండి.
అవి కూడా ఒక దాంట్లో పోసేనా, అలా ఉంచేసైనా?
ఎడా
ఇవే ఎందుకు తినాలనుకున్నాం, తింటారు, అలా ఉంచేద్దాం. వస్తుంది వస్తుంది వస్తుంది.
వేసి డోర్ వేసి. ఏంటి
ఏం కావాలి? తాగుతూ ఉండు. అక్కడ నీ బాటిల్ తెచ్చుకోపో, ఆరెంజ్ కలర్ది తీసురాపో.
పాలు అయ్యే. ఖుషి ఆ ఆరెంజ్ బాటిల్ ఉంది తీసుకురాబో, ఆరెంజ్ కలర్ది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 9:10 అవుతుందండి. అదే మా ఇప్పుడేనండి లేచింది. అదే నేను మా ఇంటి దగ్గర అయినట్టయితే ఈ పాటికి నా పని మొత్తం అయిపోయింది. చూసారా, ఏ పని అవ్వలేదు. ఆల్రెడీ మా మమ్మీ అయితే నేనే వేద్దాం అనుకున్నాను వాషింగ్ మిషన్లో బట్టలు, వాళ్ళు మా మమ్మీ వేసేసింది. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి నేను వేస్తాను ఇప్పుడు. అమ్మ అందులో ఏమేం చేసిందో చూద్దాం. మా అమ్మ అయితే ఇదిగోండి కోడి కాళ్ళు ఫ్రై చేసింది. ఇదిగో ఫ్రై చేసింది. అలానే చారు కూడా పెట్టింది. చికెన్ కర్రీ వండింది. అన్నం వండింది. అలానే ఉప్మా కూడా వేసింది మా కోసం, సేమియా ఉప్మా.
ఓకే,
నేనైతే ఇప్పుడే ఫ్రెండ్స్ లేచింది, ఇంకా బ్రష్ కూడా చేయలేదు. బ్రష్ చేసి ఇక ఏమన్నా ఎక్స్ట్రా పని ఉంటే ఆ పని నేను చేసుకుంటాను. నేనే లెగిసి ఇవన్నీ చేసుకుందాం అనుకున్నాను, కానీ నిద్ర అయితే అసలు బాగా పట్టింది, ఇంకా అందుకే పడుకున్నాను.
ఖుషి చూస్తున్నాను.
చాలా ఉన్నాయి బట్టలు.
ఇట్రా. కరెంట్ ఉందా?
ఉంది. అమ్మాయి చూడు అటు వెళ్ళింది.
ఖుషి, ఇట్రా నువ్వు.
ఈ మొత్తం ఇలా కొంచెం వాటర్ పిండేసుకొని వైపేసుకుంటే డ్రై అయిపోతాయి మొత్తం.
డ్రైలో వేస్తున్నావా?
ఇంక ఇవి ఆరేసామనుకో, 2 మినిట్స్ జస్ట్ గాలి వస్తే చాలు ఆరిపోతాయి.
అబ్బా.
తీసురా.
ఖుషి చూడు మళ్ళీ.
తీసుకురాపో, అసలు ట్యాపులు తిప్పే పని ఆపలేదు కాబట్టి.
అసలు ఖుషి మాట వినట్లేదండి. ఏం చేయాలో మీరు కామెంట్లో చెప్పండి. ఖుషి ఎలా మాట ఎలా వినిద్దో, ఎలా వింటారో పిల్లలు మాకు చెప్పండి.
కొట్టాలి.
మాకైతే ఇలాగే తెలుస్తుందండి, ఎందుకంటే మా వల్ల కావట్లేదండి.
ఇదిగో ఈ ప్యాంట్ చూడు, ఇంత వాటర్ వాటర్ ఉంది కదా, దాంట్లో వేస్తే ఒక్క చొక్క నీళ్ళు ఉండవు. చూసావా షేక్ అవుతుంది అది.
ఏం లిక్విడ్ అది? రిన్నా.
సర్ఫ్ అయిపోయినట్టుంది కవర్లా.
ఇంకా ఫాస్ట్గా పుష్ చేయి.
ఇది రావట్లేదు, అయిపోయినట్టుంది.
అదే అంత ఎయిర్ అయింది లోపల.
ఇదిగో పడుతుంది,
అదిగో.
అయినట్టుంది. ఏయ్
ఏయ్ ఖుషి, ఏ వైర్ అది ఇట్రా ఇట్రా నోట్.
చూపిన.
అదిగో వాషింగ్ మిషన్.
పక్కనైతే బట్టలేసాను కదా, ఇదైతే డ్రై అయిపోయింది, తీసేసుకుందాం. చాలా బలవంతం మీద పెట్టా, అస్సలు రాదు ఇది.
ఇట్లా ప్రెస్ చేసి తీ.
చూసుకో ఎంత పొడి పొడి అయిపోయింది.
పొడి పొడి ఎండలో వేసేస్తే 5 నిమిషాలు ఆరిపోయింది.
2 మినిట్స్ చాలు, మొత్తం ఆరిపోయింది. అసలు వాటర్ లేదు. నేను చెప్పాను కదా, నేను ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా లేవు, చూసుకో.
అది తిరగటం వల్ల, తిరగటం అంత స్పీడ్ తిరిగిద్ది అంటే అంటే వెచ్చటి ఆవిరి వచ్చింది లోపల కూడా.
ఏమో ఇదైతే ఎండిపోయింది కూడా అసలు ఇంకా
వేసేసుకోవచ్చు డైరెక్ట్. ఇది సిల్క్ శారీ ఊరిగా ఎండిపోతాయి కదా.
ఎండిపోయా, ఇంకేం లేవు. మేము టిఫిన్ తినే లోపల అయితే బట్టలు కూడా ఆరిపోతాయి ఫ్రెండ్స్. పైన వేసి వస్తాను నేను, తెచ్చేసుకొని మడతేసుకోండి ఇంకా.